కేసీఆర్ ఫోటో ఉంటే తప్ప. ఇక బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి మహిపాల్ రెడ్డి కేసీఆర్ ఫోటోలు పెట్టుకున్నారంటూ కాంగ్రెస్ లో చేరినప్పటికీ కేసీఆర్ జపం చేస్తున్నారంటూ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు విరుచుకుపడతా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫోటో పెట్టకుండా కేసీఆర్ ఫోటో ఎలా పెడతారంటూ నిలదీస్తుండటంతో కేసీఆర్ ఫోటో పెడితే తప్పేంటంటూ ఆయన ఎదురు ప్రశ్నిస్తా ఉన్నారు. దీంతో అక్కడ వివాదం జరుగుతూ ఉంది. పాత కాంగ్రెస్, ఇప్పుడు ఉన్నటువంటి కొత్త కాంగ్రెస్, కొత్తగా చేరినటువంటి ఎమ్మెల్యేకు వార్ నడుస్తున్నటువంటి పరిస్థితి పటాన్ చెరువులో నడుస్తా ఉంది. రేవంత్ చిత్రం పెట్టడం పెట్టకపోవడం నా ఇష్టం, ఇంట్లో ఇతర నేతలతో ఫోటోలు ఉండొద్దా? కాటా శ్రీనివాస్ గౌడ్ కార్యకర్తలను ఉసిగొల్పాడు పటాన్ చెరువు శాసనసభ్యుడు మహిపాల్ రెడ్డి. ఎమ్మెల్యే మాకొద్దని కాంగ్రెస్ శ్రేణుల ఆందోళన, క్యాంపు కార్యాలయం ముట్టడి, హైవేపై ధర్నా, కేసీఆర్ ఫోటో తొలగించి రేవంత్ ఫోటో, గులాబీ రంగు కుర్చీలు ధ్వంసం. ఇక ఆయన క్యాంపు కార్యాలయంపై దాడి చేసి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కేసీఆర్ ఫోటోను పెడతా ఉన్నారు, సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టడం లేదు అంటూ ఆయనపై విరుచుకుపడ్డటువంటి పరిస్థితి. క్యాంపు కార్యాలయంలో గులాబీ కలరు కలిగినటువంటి కుర్చీలను కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి. దీంతో గందరగోళ పరిస్థితి. ఆయన బీఆర్ఎస్ లో ఉన్నారా కాంగ్రెస్ లో ఉన్నారా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన మాటలు చూస్తే మాత్రం కేసీఆర్ కు సపోర్ట్ గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ ఫోటోనే తన కార్యాలయంలో పెట్టడం, ఇప్పుడు ముఖ్యమంత్రి అధికారికంగా ముఖ్యమంత్రి కావడం, అధికార పార్టీలో ఆయన చేరడం, కాంగ్రెస్ పార్టీలో చేరడం అయినా కానీ బీఆర్ఎస్ కు కోవర్ట్ గా పనిచేస్తున్నారంటూ అక్కడ ఉన్నటువంటి పాత కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ లీడర్లంతా కూడా ధర్నా చేస్తా ఉన్నారు. జాతీయ రహదారి మీద ఆయన క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించడంతో కాంగ్రెస్ లో వర్గ పోరు ఒకేసారి ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పుడు పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ గా మారినటువంటి ఆ పరిస్థితి అయితే మనకుంది. క్యాంపు కార్యాలయంలో మాజీ సీఎం కేసీఆర్ ఫోటో ఉంటే తప్పేంటని బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన patancheru mla mahipal reddy ప్రశ్నించారు. సీఎం కేస్ రేవంత్ ఫోటో పెట్టడం పెట్టకపోవడం తన ఇష్టం నా ఇష్టము అంటూ కూడా ఆయన తెగేసి చెప్తున్నటువంటి అంశాన్ని మనము